ఇప్పుడు ఆల్రెడీ మీరు అందరూ కూడా విశ్వాసులే. అయితే ఆ విశ్వాసంలో అందరూ ఒకే స్థాయిలో లేరు. కొంచెం విశ్వాసం కలిగిన వాళ్ళు, మరి కొంచెం విశ్వాసం కలిగిన వాళ్ళు, ఇంకొంచెం. నేను చెప్తున్నాను, ఆత్మశక్తి ఎంత ఉంటే అంత కార్యాలు వస్తాయి అన్నట్టు విశ్వాసం ఎంత ఉంటే అంత శక్తి పొందుకుంటాం. ఇప్పుడు ఈ పాత్ర ఉందమ్మా, చిన్న ఎగ్జాంపుల్, మళ్ళీ గ్లాసే చూపిస్తున్నాను నేను, అన్ని ఎగ్జాంపుల్స్కి ఇదే సరిపోతుంది. ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది, ఇందులో నేను ఒక 100 లీటర్ల నీళ్లు పోయాలనుకుంటున్నాను, కుదిరిద్దా? లీటర్ నీళ్ళు, ముప్పావు లీటర్ నీళ్ళు కష్టం. నాకు తెలిసి ఒక 2 అంటే పావు లీటర్ పట్టిద్దే ఉంది దీనిలో. అంటే ఇదున్న పొజిషన్కి, ఇదున్న స్థాయికి ఓ పావు లీటర్ నీళ్లు మాత్రమే దీనిలో పోసుకొని వాడుకోగలుగుతాం. ఓకేనా? అది అది దీనిలో ఎంత మాత్రం పోయగలుగుతాం? ఇది పావు లీటరు, ఇది 1 లీటరు. దీనిలో 100 లీటర్లు ఆశించగలమా? దీనిలో పావు, దీనిలో రైట్. మరి దీనిలో ఏమాత్రం ఒక 3 4, అవునా? రైట్. పావు గ్లాసు ఉంది కదా, అది పావు పట్టిన గ్లాసు ఎంతమంది దప్పికి తీర్చిద్ది? ఎంతమందికి దీవెనకరంగా ఉండగలిగిద్ది? ఒకరికి. లీటరు 4 పావులు, నలుగురు తాగొచ్చు. మరి ఏకంగా 5 లీటర్లు లేదా 4 లీటర్లే అనుకో, 16 మంది. పావు లీటర్ అంత విశ్వాసం కలిగినోడు అంతే పొందుతాడు, అంత మాత్రమే ఇతరులకు దీవెనకరంగా ఉంటాడు. లీటర్ పొందినోడు అంతే ఉంటాడు, అంత మాత్రమే దీవెనకరంగా ఉండాలి. ఇంత విశ్వాసం కలిగి ఇంత శక్తి పొందినోడు ఎంతమందికి దీవెనకరంగా ఉంటాడు? ఊహించండి ఒక్కసారి. ఇంకా పెద్దది లేదు, ఉంటే అది కూడా ఎత్తి చూపించేవాడిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.